జీవీఎంసీ అరవై ఐదవ వార్డ్ వాంబే కాలనీ కొండపై వెలసిన శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ మరియు శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ట్రస్ట్ బోర్డు మెంబర్ దొడ్రం నేతృత్వంలో ఆలయ కమిటీ సేవకుల వారి ఆర్థిక సహాయంతో భారీ అన్న సమరాధన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైజాగ్ స్టీల్ డీజీఎం సుబ్బయ్య గణేష్ బాబు, మితాని అప్పలరెడ్డి పాల్గొని అన్న సమరాధన ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని స్వామివారిని వేడుకుందామన్నారు. అలాగే ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెంటకోట రాజు, పండూరు రామారావు, గురుసు రామలక్ష్మి, తిప్పల స్వాతి, రత్నం, చిన్నమ్మలు, సావిత్రి, లక్ష్మి, నాగమణి, కవిత, స్వాతి, అరుణ, సరోజిని, వెంకటలక్ష్మి, కనకమహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
గోవింద గోవింద. ఈ యొక్క గాజువాక నియోజకవర్గంలో అరవై ఐదో వార్డులో ఈ యొక్క గరుడాద్రి కొండపై స్వయంభూగా తులసివనంలో కూర్మరూపాన స్వామి వెలిచి ఉత్తర దూరంలో నిలిచి వైకుంఠవాసుడిగా ఈ యొక్క ఆలయంలో కొలువు తీరి వైకుంఠవాసుడిగా నిలిచి ఉన్న స్వామి వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ యొక్క భానోజీ తోట, బాపోజీ కాలనీ, వాంబే కాలనీ కొండపై గరుడాద్రి కొండగా ఈ యొక్క కొండపైన వెలిసి వెలిచిన దగ్గర నుంచి ఈ రోజు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి స్వామికి ఐదు సంవత్సరాల నుంచి కూడా స్వామివారి ప్రాంగణంలో ఈ ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూగా అన్నదానం ఈ యొక్క ఆలయంలో ఎంతో విశిష్టతగా సాగుతూ ఉంటుంది. మరి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తూ ఉంటారు. వారి కోరుకోవడం, స్వామివారి తాలూకా మిరాకిల్ తెలుసుకోవడం, మరి అలాగే ఇక్కడ జరుగుతున్న ఆ వెంకటేశ్వర స్వామి మహిమల గురించి ఈ చుట్టుపక్కల నుంచి వచ్చిన వారందరూ కూడా చెప్తూ ఉంటారు. అంతటి మహాభాగ్యం వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం. మరి ఆ తండ్రి అనుగ్రహంతో స్వామికి అనునిత్యం కూడా అన్నదానం జరిపిస్తూ మరి వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి నుంచి వచ్చిన ఏకశిల ఏడు అడుగుల వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠింప చేసి రెండు నెలలు కావస్తున్న ఊరు వాడ మరి ఈ స్వామి తాలూకా నిదర్శనం తెలుసుకుంటూ ఈ స్వామి తాలూకా మహిమలు తెలుసుకుంటూ మరి ఇంత గొప్పగా కొనసాగుతుంది అంటే ఈ యొక్క ఆలయంలో కులము లేదు, మతము లేదు, రాజకీయం లేదు, వర్గం లేదు, వర్ణం లేదు, ప్రాంతం లేదు.
ఏ కులాల వారైనా, ఏ ప్రాంతం నుంచి వచ్చిన వారైనా స్వామివారికి జరిగే ఈ యొక్క మహా అన్న సమారాధన భాగ్యంలో అందరూ కూడా పాలు పంచుకొని ఇంత గణనీయంగా కొనసాగుతుందంటే అది స్వామివారి కరుణా కటాక్షం. మరి ఇక్కడ
ఒక సంవత్సరం క్రితం వచ్చి మొక్కుకున్నాను, పాపకి ప్రెగ్నెన్సీ రావాలని కోరుకున్నాను. ఇప్పుడు వచ్చి మొక్కుకొని ఆ మొక్కు తీరింది. నాకు పాప ప్రెగ్నెన్సీ అయింది. పాపకి ఇప్పుడు ఎనిమిదో నెల.
అబ్బాయి గవర్నమెంట్ జాబ్ ఎస్సీ స్వామి తల్లికి అనుకున్న అవుతాను, వస్తాను, గుడికి వస్తాను అప్పుడప్పుడు.